అరే సీనన్న, ఏమన్నా పద్ధతేనా?
ఏమైందిరా?
మనం అప్పుడు ఏమని చెప్పుకున్నావా సీనన్న మరి?
నేనేం మోసం చేసిండ్రా? నేను అన్న మాట తప్పిందా నీకు?
ఆయనకి ఇచ్చినావు కదా.
ఏమిటానికి
పెద్ద మనిషి.
వాళ్ళే సూలేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు చెప్తాను ఇప్పుడే. ఇంకా టైం ఉన్నదిరా నీకు, నేను మాట ఇచ్చిన కదా. నిన్ను
నాకు మాట ఆయన ఎంత ఇచ్చిండు మరి నీకు?
వాడు 2 లక్షలు ఇస్తా అంటాడు.
మరి నేను కదా 2 లక్షలు, 2,50,000 ఇస్తా మరి నేను.
2,50,000. ఏయ్ మధుకరు, నువ్వు ఉప సర్పంచ్ వార్డు నెంబర్కి అయ్యి ఉప సర్పంచ్ చేస్తా.
నేను వార్డు నెంబర్కి అయ్యానా? నీకు ఎన్ని రోజుల వాడు చెప్తానా? నేను ఇన్ని రోజుల వాడు చెప్తానా? మొన్న సుతం మాట్లాడుకున్నాం మనం.
అరే ఎవడో మీరిద్దరు ఇట్లా ఎవడో ఒక్కడు కాంప్రమైజ్ అయితేనే నడుస్తుంది.
నేను కాంప్రమైజ్ కాను,
ఇద్దరు నేను ఎంపీటీసీ నేను ఎంపీటీసీ అంటే ఇలా డిస్కషన్ అవుతుంది, మధ్యలో ఓట్లు వేరే అపోజిట్ వాడు దొబ్బుకపోతాడు.
నాకు అవసరం లేదే. నేను నీకు ఇస్తానని ఒప్పుకున్న మాట ఇచ్చాను, నాకు మాట ఇచ్చిన ప్రకారంగా నువ్వు ఉండు. నేను చెప్తాను, నేను పైసలతో కూడుకున్న పని చిన్నగా నీతో అయితే అదిరా నీతోని.
అవుతుంది అయితే అమ్ముతా,
నువ్వు అమ్ముతావా భూమి? 2 ఎకరాలు 3 ఎకరాలు అమ్మి పెట్టాలా? పెడతావా? 10-20 లక్షలు కావాలి.
పెడతా పెడతా. 2 ఎకరాలు కాదు,
నేను చెరువని కదా అమ్ముతా. నేను అమ్మనిస్తారా మా అన్న?
నేను అమ్మనిస్తాడు
ఎందుకు అమ్మనిస్తారా? అమ్మనేయడు. సీనాకు మాట ఇచ్చినా ఆయన నాకు మాట ఇచ్చిండు, దాని ప్రకారంగానే నేను నడతా.
ఆయన నీక
ఎంపీటీసీ గెలవాలి, ఎంపీపీ సీట్లో కూర్చోవాలి, ఎంపీపీ సీట్ కొనాలట మళ్ళీ నేను. అర్థమైంది?
కొంటావు
20 లక్షలు ఒక్కొక్క వార్డు నెంబరు 5 లక్షలు 6 లక్షలు అడుగుతారు తెలుసా, సపోర్ట్ చేసినందుకే.
చెన్నే ఎంపీటీసీ గెలవగానే కాదు, ఎంపీపీ కావాలంటే ఒక్కొక్క ఎంపీటీసీకి 2 లక్షలు 3 లక్షలు అడుగుతారు. అవుతుందా నీతోని?
మరి అట్లనే అనుకుంటాను అది.
నీతోని అవుతుందా?
అవుతుంది. 2 లక్షలు కాదు,
3 లక్షలు 4 లక్షలు అడుగుతాడు, 3-4 లక్షలు అడుగుతాడు ఒక్కొక్కరు ఎంపీటీసీ.
4 లక్షలు అయినా పెడతా నేను.
4 లక్షలు అంటే నేను 5 లక్షలు
పెడితే నాదేం లేదు,
నేను
పెడతానే.
నేను మీకు మీ ఇద్దరు ఇట్లా ఎవ్వలైనా నేను సపోర్ట్ చేసాను,
గెలుస్తా, నేను
అరే నాకు
నేను రెడీ.
గెలవాలి.
అవసరం లేదా, నేను 5 లక్షలు పెడితే నేను 6 లక్షలు పెడతా,
ఆయన గెలవ, నేను 8 పెడతా,
నేను 10 పెడతా అంతలో అయితే ఏందనుకుంటాను మరి?
నేను 11 పెడతా మరి.
సరే ఇగో ఇద్దరు కలిసి చేయండి.
అట్లయినా మంచిదే పాటు వేద్దాం పాటు, నువ్వు మరి నేనే చూసుకుందాం
ఇద్దరు ఎత్తారా? ఇద్దరు ఎత్తే
చూసుకుందాం చూసుకుందాం, భయమా?
చూసుకుందాం పాటు.
అట్లే కదా, మీ ఇద్దరు ఎత్తారు. మీ ఇద్దరు వేసినాక ఓట్లు ఎటు పోతాయి? మీకే పడతాయి గ్యారంటీ ఏంది?
నాకే పడతాయి. ఆయన పడద్దు, ఆయన పడద్దు.
నీకెట్లా పడతాయి? నీ వాడోళ్ళు నీకెత్తారు, ఈయన వాడోళ్ళు ఈయనకెత్తారు. బయట వాళ్ళ
ఈయన వాడలు కూడా నాకే ఎత్తారు, ఈయన వాడలు కూడా నాకే ఎత్తారు.
నీకంత ఫేత్ లేదురా బయట, ఒక వాడోళ్ళు ఎత్తారు నీకు.
నాకు ఉంటది,
నాకు ఊళ్ళో పతార బాగున్నది, నీకు వెయ్యరు, అట్టి ఓడిపోతావు, పైసలు ఖర్చు పెట్టుకోకు, ఆ పరిచయం కాకు.
నాకు నీకంటే ఉన్నది, నాకు నీకంటే ఉన్నది.
నేను ఎంపీటీసీ గెలవాలి, ఎంపీపీ సీట్లో
సరే బాయ్, ఇగో
పరిచారు నువ్వు కాకు, పరిచారు నువ్వు కాకు.
కూర్చోవాలి నేను.
ఎవరు ఒక్కరు కాంప్రమైజ్ రాండి. అయితే కొంచెం నిదానంగా ఆలోచించి పనిచేద్దాం. ఈ ఎలక్షన్లో వేరే వితౌట్ మనిషి ఆపోజిట్ మనిషి గెలవకుండా చూసుకుందాం. గది పద్ధతి నేను చెప్పేది.
నేను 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 కాంప్రమైజ్ కాను,
మీరు మీరు కుక్క
నేను కూడా కాను కాంప్రమైజ్.
నేను కాను కాంప్రమైజ్ కాను.
మీరు కుక్క లెక్క ఇట్లా ఆదుకుంటుంటే మనమే నష్టపోతాం, ఎదుటోడు దొక్కపోతాడు ఓట్లన్నీ.
నేను కానే ఇంకా 3 ఎకరాలు అమ్మైనా పెడతా కానీ నేను
అర్థమైందా?
నేను 4 అయినా అమ్ముతారే, ఆయనకి ఎందుకు ఇస్తా?
కాను.
చిన్ని, నీకు ఒక 5 నిమిషాలు నాకు టైం ఇయ్యి, నీతో మాట్లాడేది ఉన్నది.
నేనే పోనీయా.
అరే మధుకరు, నువ్వు ఊకో, చిన్నితో మాట్లాడేస్తా ఇట్లా.
కూర్చో, మాట్లాడరాబు. నేను గెలుతా, నేను తనలాడితే మీరు మళ్ళా.
ఇగో చిన్ని, వార్డు నెంబర్కి వెయ్యి, వార్డు నెంబర్ వెయ్యి, ఎంపీటీసీ వద్దు, ఎంపీటీసీ వార్డు వేసుకొని ఏం కాదు.
ఎత్తా.
వార్డు నెంబర్కి వెయ్యి. ఉప సర్పంచ్ చేసే బాధ్యత నాది నిన్ను, అర్థమైందా?
సరే సరే.
ఉప సర్పంచ్ అయినా ఇప్పుడు ఒక్కొక్క వార్డు నెంబర్కు 50-50 వేలు ఇవ్వాలి కొనాలంటే.
నేను నేను
నువ్వు ఉప సర్పంచ్ కావాలంటే 8 మందిని 9 మందిని కొనాలి.
ఉంటా.
కొంటేనే నువ్వు నీకు ఉప సర్పంచ్ సపోర్ట్ చేస్తారు వాళ్ళు. ఎంపీటీసీ వాడు చేసుకొని ఇక వానికి నువ్వు ఆపోజిట్గా పోకు, డిస్కషన్ చేయకుండా.
సరే సరే
నువ్వు మనం డిస్కషన్ చేసుకుంటుంటే బయట దొప్పుకోపోతాడు, మనం గెలవకుండా అవుతాం.
సరే
ఉత్తా ఎందుకు మన దాంట్లో మనకు లొల్లి?
సరే
వాడు ఎంపీటీసీ చేయని నువ్వు వార్డు నెంబర్ వేయి, నేను ఉప సర్పంచ్ చేసే బాధ్యత నాది, నేను సర్పంచ్నే అవుతా, ఓకేనా?
సరే
ఇక మళ్ళీ ఆడికి పోయినాకనే అది ఇది అనకు.
సరే
ఇక మీకు అక్కడ ఎట్లా ఎట్లా నడుస్తుంది ఏంది అనేది నేను వివరించి చెప్తా, వానికి సుద్ధా నా చెప్తా. మళ్ళీ నాకు డిస్కషన్ అనేది ఉండదు. ఇక చీటికి మాటికి 33 ఫోన్లు రాత్రి పగలు మాట్లాడుకోవద్దు.
సరే.
ఏనా మనం మాట్లాడుకున్న ముచ్చట చూస్తే బయట లీక్ అవ్వద్దు, అర్థమైందా? లీక్ అయిందనుకో అందరూ వదులుకుంటారు, బయట నిలబడేటోళ్ళు, ఆపోజిట్ వాళ్ళు, వాళ్ళు వదులుకుంటారు. కాబట్టి మనం 4 5 కంటికి తెలియకుండా మన దాంట్లో మనమే చేసుకోవాలి. ఇప్పటి నుండే నీ వాడ ఏరియా ఆని వాడ ఏరియా కొంచెం గ్యాదరింగ్ చేయాలి.
ఇప్పుడు 3 వాడలు నాకే వస్తాయి.
3 వాడలు వేసుకోరా, నువ్వు ఏ వాడలు ఎత్తావు అనేది కావాలి కదా. అందుకనే నేను చెప్పింది, నేను
కోట్లు అందరు ఇస్తానన్నారు మరి, కోట్లు అందరు ఎత్తారట.
గెలిస్తే మంచిదే నీకు, మంచిగా నీ ఏరియా. ఇప్పుడు డాడీ ఉన్నాడు, డాడీ చూస్తే అట్లా చెప్పేస్తాడు, మా వాడు నిలబడుతుంటే మా వెయ్యి అని అట్లా కవర్ అవుతుంది. మమ్మీ తెలిసిన వాళ్ళు ఉంటారు, డాడీకి తెలిసిన వాళ్ళు ఉంటారు, నీ సోపతి వాళ్ళ డాడీ మమ్మీలు ఉంటారు. ఈ రకం కవర్ చేసుకోవాలి.
మన మామూలు ఉంటారు అటు.
మరి ఈ రకంగా కవర్ చేయాలి. నేను ఎంపీటీసీకి డ్రాప్గా వాడు ఒక్కడు వేసుకొని మరొకరు వాడు వేసుకొని,
సరే సరే.
మరొకరు వాడు వేసుకుంటే ఓ పని అయిపోతుంది. వాని ఏరియా వాడు కవర్ చేసుకుంటాడు, వానికి తెలిసినంత వరకు వాడు కవర్ చేసుకుంటాడు. మనం కవర్ చేయాలి, వాడు మనం కవర్ చేయాలి, మనం వానికి కవర్ చేయాలి. అన్ని రకాలు చేస్తేనే మనం నెగ్గుతాం. మనకి ఇక మన దాంట్లో మనమే డిస్కషన్ చేసినాను కుదరని లెక్క. కదా నాకు చెప్తా.
నేను ఆయనకి ముచ్చట చెప్తా ఊకో. అరే మధుకరు, నీకు నచ్చ చెప్పిన, నీకు ఒక్క లచ్చ ఇవ్వాలి నువ్వు డ్రాప్ అయినందుకు.
సరే ఇత్తా.
ఆయనకు ఒక లచ్చ ఇస్తే వాడికి నువ్వు మళ్ళీ నువ్వు బ్యాగ్ రూపకరం కాదు, ఇక నీకు రూపాయి బిల్లు ఇచ్చేది లేదు. వాళ్ళు లచ్చ ఇప్పిస్తారని వాళ్ళు డ్రాప్ అయ్యిండు. వాడు వార్డు నెంబర్కి వస్తాడు. వార్డు నెంబర్కి గెలిచినాక ఉప సర్పంచ్కి
మరి నాకు సపోర్ట్ చేయాలి మరి.
మీరిద్దరు కలిసి నాకు సపోర్ట్ చేయాలి ఫస్ట్.
చేస్తాం.
మేము కలిసి మళ్ళీ నీకు ఎంపీటీసీకి సపోర్ట్ చేస్తాం.
నాకు సపోర్ట్ చేయి.
ఈ వార్డు నెంబర్ గెలిచినాక ఈ వార్డు నెంబర్లో కొనాలి ముందు ఉప సర్పంచ్ కావాలంటే. వాళ్ళని చూస్తే మనకు తెలిసిన వాళ్ళను గ్యాదరింగ్ చేసి ఎంతో కొంత బయట ఎట్లా నడుస్తుంది ఆ టైంలో 50 అంటే మనం 70 వారదేం కావాలి, ఇన్ని ఉప సర్పంచ్ చేయాలి.
అవును సరే.
అర్థమైందా? ఇక నీ కాడికి వస్తే పార్టీ తరఫున వాళ్ళు 2 లక్షలు 2,50,000 అంటారు ఎంపీటీసీలు.
అవును
మనం 3 లక్షలైనా వారదేం కావాలి, 3 లక్షలు వారదేం కావాలి, నిన్ను ఎంపీ చేయాలి.
అది
ఇక నీ దమ్ము ఈ దమ్ము మీ ఇద్దరు దమ్ములే, నాదేం లేదు. పోయిరప్ప. ఏరా చిన్ని ఎటు పోయినారా ఇంతసేపు? నీకోసం చూస్తాను
ఇంటేలు కూడా పోతానే ఒంటేలు అంటే
ఇంతసేపు పోతే అర్ర వంటలు పోతే
ఇంతసేపా?
అట్లనే ఇది వచ్చింది, మరి ఏం చేయాలి?
అటు పోయినావా? అయితే ఇది ఉన్నది ఎటు
ఏ వాడు మన నమ్మిక వస్తాడు, వాడు నమ్మిక వస్తాడు వాడు.
మరి నమ్మకం అనేది సపడకుండా కానీ గింతసేపు పోయిండు కానీ
ఇంకా బయటికి పోయినాక ఎన్నుండి. సరే మరి ఏమన్నా ఉన్నదా అయ్యా ఏమన్నా లేదా దావత్?
ఉన్నాయి ఉన్నాయి.
ఏ అప్పటికి అప్పటికి పురుషంగా కూర్చుందాం.
మళ్ళీ అప్పటికి
అప్పటి కోట ఓ 5 లీటర్లు చెప్పిన
ఏ తెలుగులో కూడా తాగుతారా తెలుగులో?
ఓ క్వార్టర్ తెమ్మంటావు మరి?
కోటర్ కాదు రాజాకు ఫుల్ బట్టలు చెప్పినా నేను, నువ్వు కోటర్ ఏమని చెప్తాను? రాజాకు ఫుల్ బట్టలు చెప్పినా మామకు
మరి నాకు స్ట్రాంగ్ బీర్ చెప్పు.
చెప్తా పాటు అప్పటికి.
ఇప్పుడు
నాకైతే పులు సపోర్ట్ చేయాలి మరి, గుర్తుపెట్టుకో.
నువ్వు నాకు చేస్తావా, నేను నీకు చేస్తానా?
నీకు చేస్తారా? నువ్వు గెలిచినప్పుడు నీకు చేస్తా, నాకు నీకు నన్ను అయితే ఎంపీ సీట్లో కూర్చుండి పెట్టాలి మీరు.
మనకైతే గట్టిగానే చేయాలి మరి.
ఏ మామకేంది, మామకు పుల్లు ఖర్చు పెడతానని చెప్పాను నేను.
మరి మా దిక్కులు ఏం చేస్తాం, మీ దిక్కులు
మరి గట్ల గట్ల భయపడతా అంటారు నేను.
మీరు మీరు అనుకున్నట్టుండి మోసం చేసిన అనుకో, నేను వచ్చే కాడ నేను వస్తా,
మంది లెక్క మేము చేయమే, మేము మంచోళ్ళం.
నేను వచ్చే కాడ వచ్చిన అనుకో
ఇగో మనం మాట అంటే మాటనే మామ, మాట అంటే మాటే, గట్ల విడిపెట్టేళ్ళం కాదు మనం. ఎవరికైనా ఇంకా 3 ఎకరాలు అమ్మినా మంచిది పెడతా నేను.
అది మరి
నేను 5 ఎకరాలు అమ్ముతాను, 3 ఎకరాలు అమ్ముతా, లేకపోతే నీదే అమ్మి పెడతా నీకే.
ఎవరికైనా
నాదే నాకెందుకురా అమ్ముడు.
నీకున్న చాలా అనే నీకే ఉండే మంచి కోట్ల అస్తి పరుని, అందుకని నిన్ను మేము సపోర్ట్ చేయబడుతుంది. అట్టుగానే చేస్తాను అనుకుంటున్నావా?
సరే మరి ఇప్పటి కొంచెం గ్యాదరింగ్ చేసుకుంటా, ఇప్పటి కొంచెం గ్యాదరింగ్ చేసుకుంటుంటే జనాలు కొంచెం అందుబాటులో ఉంచుకోవాలి.
ఏ నేను
ఏ మాకు బొచ్చడు ఉన్నాయి అందుబాటులో.
బొచ్చెడు అందరు మనోళ్ళు అంటున్నాం, ఏ నీకే అన్నా అంటారు. తీర వేసే కాడే తేడా అవుతుంది.
తీరా మాకు తేడా కాదు, మాకు తేడా కాదు
అదైనా
నేను ఇప్పటికే
రావే.
సరేరా. ఇప్పుడు ఇప్పుడు అదంతా పోనీలు కానీ
ఇంటింటికి చెప్పుకుంటూ వస్తానా అంత మనోళ్ళే.
ఇప్పుడు వాళ్ళు ఓటుకు 500 చొప్పున ఇస్తారు.
మనం వెయ్యిద్దాం,
2000 ఇద్దాం, భయమా మనకు?
మనం గెలిచింది కావాలనే అంతే.
ఇక ఓటుకు 1000 చొప్పున అనాలి. దాన్ని పబ్లిసిటీ చేయాలి మనం, మాటను పబ్లిసిటీ చేసి లాస్ట్కు 800 700 చొప్పున పంచి రావాలి.
పనికి రావాలి,
నీది ఉన్నదా? నీది తక్కువనే. ఈ ఎంపీసీకి సర్పంచ్కి బాగుంటుంది తలకాయ నొప్పి.
ఇబ్బంది బాగా.
నెక్స్ట్ వరకు ఎంటీస్ ఏంది, మీకంటే త్రిబుల్ అవుతా చూద్దాం.
ఈ నెక్స్ట్ వచ్చేసరికి చూద్దాం, వచ్చేసరికి చూద్దానా. అయితే ఇప్పుడు ఈయన ఎంపీటీసీకి బాగా తగ్గపోరు ఉంటుంది. ఈ ఎంపీటీసీ టికెట్ కొనాలి, ఎంపీ కావాలి అంటే బాగా రిస్క్తో కూడుకున్న పని ఇది. అందుకని నిన్ను దయాదండమని బతిమలాడి నేను డ్రాప్ చేసిందే గిందుకు. అర్థమైందా? నీకేం తక్కువ లేదు, నువ్వు సుద్ధా అమ్మి పెడతావు, పెట్టవని నేను అంటలేను. కాకపోతే నేను ఎందుకు ఇప్పుడు ఇక మన దాంట్లో మనం కొట్లాడుకోండి తచ్చుడు అవసరమా? అందుకనే కొంచెం ఎవరో ఒకళ్ళు డ్రాప్ అయితేనే నెగ్గుతాం.
మళ్ళీ నెక్స్ట్ వరకు నేను అయితే కావచ్చు, ఎవరికి ఎరక.
నెక్స్ట్ నీకే ఛాన్స్, నెక్స్ట్ నీకే ఛాన్స్.
నెక్స్ట్ నేను వదిలిపెడతా పోరా. ఈ సంవత్సరం అయితే నన్ను వెయ్యి ఫస్ట్, నన్ను అయితే గెలిపిరి.
ఇగో ఈ 5 సంవత్సరాలు ఏడు కానీ వచ్చేసరికి నీకు
నీకు ఇత్తపో, నేనే ఇత్తపో.
ఇగో ఇక నుండి నువ్వు ఇక చేసేది మీరు ఏంటంటే జనాల నోట్లే పర్వాలేరా మధుకర్ గానికి ఓటేస్తే గెలిచినాక మనల్ని మంచిగా చూసుకుంటాడు. ఏం ఆపద సంపద వచ్చినా నడియం రాత్రి ఏదైనా ఆపద సంపద వచ్చినా ఓ పోలీస్ స్టేషన్ అటు ఇటు వస్తాడు అన్నట్టు ఉండాలి, అట్లుండాలి. రేపు గెలిచినాక సుత్త గిట్ల కాలు మీద కాలు వేసుకొని జబర్దస్త్గా ఎవడన్నా ఇంటి మన లొల్లైందన్నా కొంచెం పంచాయతీ అన్నారా అంటే ఏ అతనే పోరా నువ్వేంద్రా అది అని అనుకో,
వాడు ఆయన దేకడు
నోట్లు వచ్చే పోతుంది జనాలు.
నాకు.
కాబట్టి వచ్చేటోళ్ళకి చూస్తే మనం మర్యాద ఇవ్వాలి, మర్యాద పుచ్చుకోవాలి. అన్నకి ఇది ఆపద అంటే
ఏ అత్తన పారంత ఎందుకురా, నీకెందుకురా బాధ?
నీకు రానని పోవాలి. అపోజిట్ వాడైనా మంచిదే, మన పక్క పొంటోడైనా మంచిదే, ఆడికి పోవాలి, రెండు మాటలు మాట్లాడాలి, వాళ్ళకి నచ్చ చెప్పాలి, లొల్లి లొటారం లేకుండా చూడాలి.
అట్లా కోపంగా మాట్లాడితే ఎవరైనా రావాలి రావాలి.
అది
రేపు గెలిచినాక ఈ ముచ్చట ఇట్లా చూడాలి.
మళ్ళీ రేపటికి మనకు సపోర్ట్ ఇస్తారు వాళ్ళు.
వాళ్ళు ఫుల్ మద్దతు ఇచ్చేయాలి.
ముందు భవిష్యత్ అనేది మెయిన్ వాంటెడ్. ఇప్పుడు మనం గెలవగానే మన రాజులం కాదు,
అరే
గెలవగానే రాజులం గారా, గెలిచినాక జనాల నోట్లో మనం మంచోళ్ళు ఏం ఆపద సంపద ఉన్నా కానీ అత్తరు అన్నట్టు అనుకోవాలి.
అబ్బా వీడు ఎంత మంచోర్రా అనుకోవాలి. ఇట్లా
అది
చెప్తానే అట్లా.
చేద్దాం.
ఒక్క లొల్లి సుత ఒక కేసు సుత కావద్దు పోలీస్ స్టేషన్లో, అట్లా ఉండాలి.
అవు
మన మాట ఇంటట్టు ఉండాలి, వాళ్ళ మాట మనం ఇంటట్టు ఉండాలి. లొల్లి లొటరం అనేది ఉండద్దు ఊళ్ళే. ఆ రకంగా అయితేనే నెగ్గుతాం. అపోజిట్ వాడు అంటాడు, నేను సర్పంచ్ ఉన్నప్పుడు నేను ఎంపీటీసీ ఉన్నప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే అంటారు అపోజిట్ వాళ్ళు.
ఇక వాళ్ళు ఎన్నో అనుకుంటూ వస్తారే మనం, కానీ వాళ్ళ మాట మనోళ్ళ దృష్టిలో పడకుండా చూసుకోవాలి అట్లా.
అది అది ఈసారి మనం చేసేది ఏంటంటే గెలిచిన వెంటనే మంచిగా ఊరికి మంచి బాగుపడేలా చేయాలి.
చేద్దాం.
తొవ్వలే కానీ ఏదైనా అన్నీ
రోడ్లు కాలువలు
ఏ ఇప్పుడు రోడ్లు ఎట్లున్నాయి, రోడ్లు అంతా గలీజ్ ఉన్నాయి రోడ్లు.
మనం అయితే
అవన్నీ ఫస్ట్ గెలిచిన వెంటనే నీట్గా చేసుకుంటూ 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 రావాలి ఫస్ట్.
అది
అవి చేసినాక ఇంట్లో లెవెల్ ఆపత్తి ఎట్లున్నది ఏందా అనేది మనం అది చూసుకుంటా పని చేసుకుంటూ రావాలి మనం గట్లా.
ఎన్నో పనులు చేయాలంటే
అగో ఇప్పుడు పిల్లల పొందతో చూడిపో, గలీజ్ గలీజ్ ఉన్నది.
ఘోరంగా ఉన్నదే.
ఇప్పుడు చేత అంటే ఎన్నో పనులు ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ముందు ముందు మనం నేను గెలిచినాక చేసేటివి అన్నీ ఉన్నాయి. ఎన్ని రకాలంటే ఊళ్ళో ఉన్న ప్రాబ్లాలు అత్తనే ఉంటాను పోతూనే ఉంటాను, చేసేటివి చేస్తూనే ఉంటాను. కాకపోతే ఏంటంటే ఊరు అయితే బాగుపడతలేదు. ఊరు బాగుపడుతుందా?
గది ఒక్కటి పోయి గది ఒక్కటి ఉన్నదే మనకు.
ఊరు బాగుపడతలేవు. ఇంకా మన నలభై గుడి చూడు, అక్కడ పోషవ తల్లి ఒక కాంపౌండ్ కూడా లేదు.
పెయింట్ ఎత్తలేరు, ఏమి ఎత్తలేరు.
ఒక
వాళ్ళకి ఏం వస్తే అవి వస్తారు.
ఇప్పుడు ఇక్కడ పోషవ తల్లి కాడ
గుళ్ళు అంటే
మరి మన కాడ ఎట్టున్నదే,
ఎట్లున్నది కాలువ,
గుళ్ళు గోపురాలు అంటే వీటినే చూసుకోవాలి, మన ఊరు దేవతలు అవి.
మనం ఎట్టున్నదే ఇప్పుడు కాలువలల్లా కోళ్ళది అది బయటికి పడేస్తారు.
కాబట్టి ఇవన్నీ ఒక రకంగా దారికి తీసుకురావాలంటే ఈసారి మనం దయాదండం అని గెలిచినాక ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఎట్లయితే బాగుపడుతుంది ఊరు అనేది ఆలోచించి చేయాలి పని. అర్థమైందా? అపోజిట్ వాడు పోయి ఇస్తాను కదా అని మనం 2000 ఇచ్చినాం అనుకో,
మనం మునిగిపోతాం. ఒక 10 లక్షలు చూడరాదే మరి.
10 లక్షలు అంటే వారి ఇప్పుడు నేను ఏనుండి తేవాలో ఎవరిని అడగాలరా ఈ కరువులో?
ఇప్పుడు ఎట్లా ఇక ఊరి మీద వంచుడు ఉన్నది కదా, మా ఊరి మీద వంచుడు ఉంది. ఇప్పుడు ఎంపీటీసీ మన ఆనికో 2 లక్షలు 3 లక్షలు ఆనికి ఇవ్వాలి. ఒక 10 లక్షలు చూడు, నేను 20 లక్షలు అయినా నా జువాడు చేస్తాను.
చూస్తారా సాధ్యంతవరకు చేస్తాం కానీ కాకపోతే దొరకపోతే నేను ఏం చేయలేను.
ఇక దొరకపోతే ఇంకేమున్నది, ఆడ 3 ఎకరాలు ఉన్నాయి కదా చెరువు వెనుక, ఆయన 2 ఎకరాలు అమ్ముతా. ఈ ఎకరాకి ఇప్పుడు ఎట్లా 20 లక్షలు నడుస్తుంది, ఏ 40 లక్షలు అవుతాయి. ఆయన ఒక ఎకరం ఉంటుంది. ఆ 20-40 లక్షలు పెట్టి ఆయన ఊరు మీద ఎన్ని అంతా. ఇప్పుడు వీనికో 4 లక్షలు ఒప్పుకుంటే, ఇప్పుడు నీకో 2 లక్షలు ఒప్పుకుంటే.
మరి మాకు ఇచ్చేటైతే గవర్నమెంట్
ఏ నేను మిమ్మల్ని మొదలు చూసుకున్నాకనే అంత చేస్తాను నేను. కానీ
మాకు నువ్వు మాట నిన్ను గెలిపిస్తామని నేను మాట ఇచ్చాను, హామీ ఇచ్చినాను. ఈ డ్రాప్ అయ్యిండు, డ్రాప్ అయినందుకు వానికి ఇయ్యాలి కంపల్సరీ.
4 ఇస్తా అని చెప్పిన కదా, 4 లక్షలు ఇస్తాను.
డ్రాప్ అయినందుకు 4 లక్షలకి ఇవ్వాలి, ప్లస్ నాకు 2 లక్షలు ఇస్తా అని చెప్పినావు. నా 2 లక్షలు 6 లక్షలు మాకు ఇచ్చినాక నువ్వు ఏమైనా చేసుకో, మాకు సంబంధం లేదు.
ఓకే, నాకైతే ఫుల్ ఫుల్ మద్దతు ఇవ్వాలి మీరు.
అర్థమైందా? నిన్ను గెలిపించే పూచి మాది.
ఓకే,
చిన్ని ఉప సర్పంచ్ గెలిపించే బాధ్యత మనది.
మనది. ఓకే,
అర్థమైందా? ఇక వాళ్ళని కొనడానికి పెట్టుకోవడానికి రూపాయల వాడు ఎన్నైనా తీసుకొచ్చుకొని ఏమైనా చేసుకుని సంబంధం లేదు.
ఫుల్ సపోర్ట్ ఇస్తా.
మనం చేసే ప్రయత్నం మనం చేయాలి.
చేద్దాం, మనం చేసే ప్రయత్నం చేయకపోతే వాడెట్లకెళ్తారే మళ్ళీ.
అదేనా? అదే
మరి అటు ఎటు మొగ్గకుండా చూడాలి మళ్ళీ వీడిని,
ఆ మొగ్గుతే మా వాడు నష్టపోతే మనం నష్టపోతామా?
వాడు నష్టపోతాడు.
నష్టపోతే నువ్వేరా పోయి నువ్వు ఏమైనా దొంగ లెక్కలు చేసినావు అనుకో, ఆపోజిట్ వానికి లీక్ చేసినావు అనుకో ముచ్చటంతా నష్టపోయేది నువ్వే, మేం కాదు.
సరే
ఇప్పుడు వాళ్ళు దొంగలు, మేము మమ్మల్ని కొన్ని సంవత్సరాలు పడి చూసుకొస్తాను. ఇక నీ ఇష్టం అది, మనం అయితే ఏం చేయలేం.
అన్న,
చెప్పరా
నేను ఉప సర్పంచ్ అయితా. అయినాక వాళ్ళు ఎంత అడిగినా అయితే నేనైతే.
ఎంతరా మాట? ఒక్కొక్కరు 50 70 వేలు అడుగుతారు వార్డు నెంబర్లు. వాళ్ళను కొంటేనే నువ్వు ఉప సర్పంచ్ అవుతావు. నువ్వు అదే మాట మీద ఉండు. నేను పొలం కాడికి పోవాలరా, మీరు ఎక్కడ అక్కడ వెళ్తే నేను పొలం కాడికి పోయి వస్తా.
ఇక పోయేస్తావు కానీ మరి ఒకసారి ఫోన్ చేస్తాం నీకు మళ్ళీ సాయంత్రం.
చెయ్యి
ఇక వచ్చి ఈడ
నేను కూడా చేస్తా సాయంత్రం,
చేయరా?
కూర్చొని కొంచెం
కొంచెం వేసిపోదాం.
ఏ సాయంత్రం చేద్దాం పట్టరా.
మనిషితో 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 మనిషి చేసుకుందాం.
సరే.
సరే సాయంత్రం తల ఎంత చేద్దాం పట్టు.
మరి ఇక మర్చిపోకూరి, ఫోన్ చేస్తాను నేను మళ్ళీ.
ఏ మర్చిపోను ఇక.
సరే.
ఏ ఎక్కడ లీక్ చేయకుండా ఇక.
మనది మన దగ్గరనే ఉండాలి మాట.
అదే సరే ఇక నడుగుతా, ఇక నడుగు.
నడు నడు.
హలో వస్తాను వస్తానా.